ఆమె నోటికి మొక్కాలే మొన్న ఎక్కడో మాట్లాడుతూ మాట్లాడింది, కేసీఆర్ గారిది తప్పు ఇది అని మాట్లాడి ఏందో అదే తుమ్మల నాగేశ్వరరావు గారిని వదులుకోవడం కేసీఆర్ తప్పుని తీర్పిచ్చేస్తుంది. కేసీఆర్ చిన్నపిల్లగాడు, అమాయకుడు, ఆయనకు వ్యూహం తెలియదు, రాజకీయాలు తెలియదు, ఎవరో నడిపిస్తే నడిచేటువంటి మనిషి కేసీఆర్. నీ లెక్కన తుమ్మల నాగేశ్వరరావు గారిని కేసీఆర్ ఎందుకు వదులుకున్నాడమ్మా? కేసీఆర్ వదులుకున్నాడు. తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసి 2014లో ఓటమి పాలై ఇంట్లో కూర్చున్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారిని తెలంగాణ సమగ్రత కోసం కలిసి అడుగులు వేయాలనేటువంటి సుదీర్ఘ లక్ష్యం కోసం కేసీఆర్ స్వయంగా పిలిపించుకొని ఆహ్వానించి మంత్రివర్గంలోకి తీసుకొని ఎమ్మెల్సీ చేసి, అది గుర్తుకురాదా నీకు? ఇంట్లో కూర్చున్న తుమ్మల నాగేశ్వరరావుని తీసుకొని వచ్చి అప్పటికి తెలుగుదేశంలో ఓడిపోయి ఇంట్లో కూర్చున్నటువంటి తెలంగాణ ఉద్యమంలోకి కూడా రాకుండా ఉండి, అంటే ఖమ్మం జిల్లా నేపథ్యంలో ఆయన అవసరం ఉంటుంది అని గ్రహించి, ఆయన నాకు కూడా అన్నలాంటి వాడు మంచివాడే, నేను ఆయనను గౌరవిస్తా. ఈమె మాట్లాడినందుకు జవాబు చెప్తుంది తప్ప ఆయన మీద నాకు ఏం లేదు. ఇంట్లో ఉన్న ఆయన తీసుకొని వచ్చి కేసీఆర్ గారు మంత్రివర్గంలోకి తీసుకున్నారు. మరి ఆ జిల్లాలో ఉన్న ప్రత్యేక నేపథ్యంలో ఓవైపు తుమ్మల గారు, ఓవైపు ఈ పొంగులేటి అనేటువంటి ఆయన ఇద్దరు పీకులాడుకొని వాళ్ళ గ్రూపు తగాదాలలో ఆ జిల్లా రాజకీయాలు పక్కదారి పట్టినాయనేటువంటి నిర్ణయానికి వచ్చినటువంటి కేసీఆర్ గారు మౌనంగా ఉండిపోయారు. వాళ్ళని ఇద్దరిని కూడా పట్టించుకోలేదు. జరిగింది అది. ఇది టీఆర్ఎస్ పార్టీకి అందరు, BRS పార్టీకి అందరికీ తెలుసు, నాయకులకు అందరికీ తెలుసు. కేసీఆర్ తప్పు చేసిండని తీర్పిస్తుంది ఈమె. నీవెవరమ్మా ఇవన్నీ మా చెప్పడానికి? 60 లక్షల మంది సైనికులు ఉన్నారు ఈ పార్టీలో, కేసీఆర్ నాయకత్వాన్ని పనిచేసేటువంటి వాళ్ళు. దాంట్లో కొందరికే మనకు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అయ్యే అవకాశం వచ్చిండవచ్చు. వాళ్ళందరి తరఫున నువ్వే తీర్పు చెప్తావా? కేవలం మీ హద్దులు మీరు నిర్ణయించుకోకుండా, నిర్ధారించుకోకుండా ఎక్కువగా ఊహించుకొని ఇప్పటిదాకా ఏనాడు ఎవరి గురించి నేను వ్యక్తిగతంగా మాట్లాడలే, నాకు ఇష్టం కూడా ఉండదు. నేను మాట్లాడని విషయాలు నేను మాట్లాడినట్లు చెప్పి నా పుచ్చ తీస్తా గీస్తా టీ దందాలు చందాలు అనే తెలుసు ఇప్పటి వరకు, కానీ ఇప్పుడు దాదాగిరి కూడా తెలుసు అంటే మంచిదే, లోకం చూస్తుంది అది కూడా. మా ఊరికి వచ్చి మమ్మల్ని మా ప్రజల ముందు అవమానించేటువంటి రీతిలో తిట్టినప్పుడు నేను జవాబు చెప్పడం బాధ్యత కాబట్టి చెప్తున్నా. నేను అనాలని కూడా నాకు లేదు.
నువ్వు చేసిన ఆరోపణలు ఎంత డొల్లతనంతో కూడుకున్నాయో కనీసం నువ్వు ఆత్మవిమర్శ చేసుకో. నీకు పిల్లలు ఉన్నారు, సంసారం ఉంది, నువ్వు ఒక తల్లివి, ఒక చెల్లివి, ఒక బిడ్డవు. ఎదుటి వాళ్ళ మనసును కష్టపెట్టడం మంచిది కాదనేటువంటి సంగతి నువ్వు గుర్తెరిగి ప్రవర్తించు. నీ ఈగో కోసం, నీ ఆర్భాటం కోసం ఏం మాట్లాడినా చెల్తుంది, ఎట్లా ప్రవర్తించినా చెల్తుంది అంటే అది ఎల్లకాలం ఉండదు. ఈ రోజు వరకు కూడా తెలంగాణ BRS శ్రేణులు అందరూ పైనుంచి కింది దాకా కూడా టైట్ లిపుడుగా ఉన్నారు, పెదవులు మూసుకొని ఉన్నారు, కేవలం కేసీఆర్ గారి కూతురు అనేటువంటి గౌరవభావంతో. ఆయనకి ఎక్కడ కూడా ఆయన మనసుకు కష్టం కలగొద్దు అనేటువంటిది మాతో పాటు అందరం. కానీ వాళ్ళ మమ్మల్ని అందరినీ కూడా నువ్వు వరుస పెట్టి టార్గెట్ చేసి జగదీష్ రెడ్డిని తిట్టొస్తావు, ప్రశాంత్ రెడ్డి తిడతావు, సబితా ఇంద్రారెడ్డి గారిని తిడతావు, నన్ను తిడతావు, ఇంకా రేపు ఇంకెవరిని తిడతావు. హరీష్ సరే సరే, మరి నీకు హరీష్కు మీ కుటుంబంలో ఏం పంచాయతీ ఉందా? తెలంగాణ ప్రజల పంచాయతీ ఎట్లయితుందమ్మా? నాకు అర్థం కాదు. ఏమంటే మీరు కుటుంబంలో చూసుకోండి, మీ కుటుంబంలో ఏదైనా ఉందో లేదో నాకు తెలియదు, ఉంటే గింటే దాన్ని తెలంగాణ ప్రజల పంచాయతీగా ఎట్లా మీరు చిత్రీకరిస్తారు? నాకు అర్థం కాదు. దాన్ని తెచ్చి మొత్తం ప్రజలంతా దాని చుట్టే పోవాలనా? ఆమె ఇంకో మాట మాట్లాడింది, హరీష్ రావు గారు నన్ను కాపాడుతున్నాడట రేవంత్ రెడ్డి. ఇంతకంటే జోక్ ఏమైనా ఉంటుందా? ఈ రెండేళ్ల కాలంలో విధానపరమైనటువంటి అంశాల మీద రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి గారి మీద ఆయన ఉన్మాదపు భాష వాడిన ప్రతి సందర్భంలో కేసీఆర్ మీద మాట్లాడినప్పుడు ఫస్ట్ రియాక్ట్ అయింది నేనే. నేను కేసీఆర్ మనిషిని, తెలంగాణ మనిషిని, నేను ప్రజల మనిషిని, ప్రజల కోసమే పనిచేస్తా. హరీషు, కెటిఆర్ నాకు వయసులో చాలా చిన్నవాళ్ళు, అనుభవంలో కూడా చిన్నవాళ్ళు. పార్టీ స్ట్రక్చర్లో నేను ఎవరినైనా గౌరవిస్తా, పార్టీ హైరార్కీని బట్టి ఎవరినైనా గౌరవిస్తా. నువ్వు నా మీద ఏదో ముద్ర వేసి నా వ్యక్తిత్వం నీకు అట్లా కనిపిస్తుందా? నువ్వు మనుషుల్ని చుట్టూ నీ ఇంబడి తిప్పించుకొని జేజేలు కొట్టించుకున్నంత మాత్రాన మిగతా వాళ్ళు కూడా అట్లే ఉంటారు అనుకుంటున్నావా? నాకు ఆ సైకోఫాన్సీ లేదు, నాకు ఆ బలహీనతలు కూడా లేవు. ఎవరికో కాకాబట్టి ఏందో చేసుకోవాలనేటువంటి దుర్బలుండి నేను కాదు. 100కి 100 పాళ్ళు కేసీఆర్ మనిషినే, కేసీఆర్ మనిషిగానే ఉంటా. పార్టీ ఏం డిసైడ్ చేస్తే దానికోసం కట్టుబడి పనిచేస్తాం. ఎస్, ఈయన వర్కింగ్ ప్రెసిడెంట్, ఎస్, ఈయన మంత్రి, ఎస్, ఈయన మంత్రి, ఎస్, ఈయన కార్యకర్త, ఎస్. కేసీఆర్ ఏం చెప్తే అది. కేసీఆర్ చిత్తు అంటే చిత్తు, బొత్తు అంటే బొత్తు. అదొక విధానంగా పెట్టుకున్నాను నేను. చాలాసార్లు కూడా ప్రకటించిన విషయం బహిరంగంగా. తెలంగాణ అంశంలో కానీ, తెలంగాణ చరిత్ర విషయంలో కానీ, తెలంగాణ ప్రజల విషయంలో కానీ ఆయనకు ఉండేటువంటి లోతైన గంభీరమైనటువంటి ఆలోచనతో పాటు వ్యూహము మా అందరికంటే 100 రెట్లు ఎక్కువ ఉన్నది. ఖచ్చితంగా ఆయన ఆలోచనను శిరసావహిస్తామని చెప్పినాం. అది దాని ప్రాతిపదిక.